హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Sharada, Shakti, Shambhavi, Bhuvana వాళ్ళమ్మ ప్రమీల వంట చేసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటారనమాట. ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే భానుమతి ఓ తిరిగేస్తూ ఉంటుంది. అయ్యో ఎలాగా ఈ పాద్యమీనేమో ఫోన్ పట్టుకెళ్ళలేదు, ఎలాగ ఇప్పుడు నేను అని చెప్పి వెంటనే సూర్యన్నయ్యకి ఫోన్ చేస్తుంది. సూర్యన్నయ్య ఆయన కలిసావా అని అడిగితే, లేదు బానమ్మ, మున్సిపల్ ఆఫీస్కి వచ్చాను, మున్సిపల్ ఆఫీస్లో లేరు బానమ్మ అని సూర్య అంటాడు. అయ్యో ఎలాగ ఇప్పుడని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది భానుమతి. ఎలాగైనా సరే నేను అత్తయ్యకి చెప్పాలి ఈ విషయం అని చెప్పి అక్కడికి వస్తుంది అనమాట. వీళ్ళు వంట చేసే దగ్గరికి వస్తుంది. ఈలోపు వీళ్ళంతా సరదాగా ఉంటారు. అప్పుడు వీళ్ళందరూ నవ్వుతూ చూసి అయ్యో ఇంత నవ్వుకుంటున్నారు, ఇంక ఈ నవ్వుని నేను చూడలేనేమో అని భానుమతి అనుకుంటుంటుంది. ఈలోపు ప్రమీళ అంటదనమాట. భానుమతి వాళ్ళమ్మ ప్రమీళ, శక్తి గారి మనసు శక్తి వదిన మనసు చాలా వెన్న. ఎందుకంటే నా కూతురు స్వాతినిచ్చి పెళ్లి చేసినప్పుడు మినిస్టర్ గారి సంబంధం తప్పిపోయినా కూడా నా కూతుర్ని క్షమించింది, అంత గొప్పది అని చెప్పేసి పొగుడుతూ ఉంటుంది అనమాట శక్తిని. ఈలోపు అత్తయ్య నీతో మాట్లాడాలి అని అంటది భానుమతి. అంటే ఏంటమ్మా భానుమతి, వస్తున్నానని చెప్పి వెళ్తుంది. వెళ్తే అప్పుడు అనుకుంటుంది శక్తి, ఏంటి మొత్తం ఈ నేను ఇంట్లో నుండి భానుమతిని పంపటానికి ఏర్పాట్లు చేస్తున్నాను, ఇప్పుడు అవన్నీ వాళ్ళ అత్తగారికి చెప్పేస్తుందేమో, ఆ బలరాం తినవల్లే పోలీస్ స్టేషన్కి వెళ్ళింది అనే విషయం. మళ్ళీ విషయం చెప్తే మళ్ళీ వాళ్ళ ఆయనకి బలరాంకి అలాగే వాళ్ళ కొడుక్కి సర్ది చెప్పేస్తుంది. లేదు లేదు అస్సలు చెప్పకుండా చూడాలి, అసలు శారద భానుమతి మాట్లాడుకోకుండా చూడాలి అని అనుకుని, అక్క ఏంటి సాంబార్ నువ్వు తప్ప ఇంక ఎవ్వరూ పెట్టరక్క, రా సాంబార్ నువ్వే పెట్టు అంటది. అవునమ్మా మీ చేతి వంట చాలా బాగుంటుందమ్మా, మీరే చేయండమ్మా ఈ సాంబార్ అనేమో అంటూ ఉంటుంది భానుమతి వాళ్ళమ్మ ప్రమీళ. చూసావమ్మా ఏమ్మా భానుమతి, చూసావమ్మా ఈ అమ్మ ఉండగానే అత్తమ్మాయి గొప్పదైపోయిందమ్మా ఈ భానుమతికి అనేసి అంటూ ఉంటుంది పాపం ప్రమీళ. ఈలోపు ఇంకేం చేయలేక తర్వాత మాట్లాడతానని సాంబార్ దగ్గరికి వచ్చేస్తుంది. అక్కడ నుండి భానుమతి వైపు అది కోపంగా చూస్తుంది, వెటకారంగా చూస్తుంది అనమాట శక్తి. ఇంకేం చేయలేక అలా వెళ్ళిపోతుంది భానుమతి. కట్ చేస్తే భువన హాల్లో దేవుడి దగ్గర అన్ని అరేంజ్మెంట్లు చేస్తూ ఉంటుంది. ఈలోపు చిత్ర యాపిల్ తింటా వచ్చి తింటావా అని అడుగుతా, తింటావా భువన అంటది. శక్తి కూతురు చూసావా ఎంగిల్ది తినమంటుంది, ఎంత పొగరు అనుకుంటుంది. ఏంటి నేను అని అనుకుంటుంటుంది భువన. అప్పుడు వెంటనే ఏంటి నేను ఎంగిల్ తీస్తున్నాను, దీనికి ఎంత పొగరు అని అనుకుంటున్నావా భువన అని మళ్ళీ చిత్ర అంటది. అదేంటి నేను అనుకునే మాటలు ఎలా తెలిసిపోయింది నా మనసులో మాట అనుకుంటుంది. నీకు విషయం తెలుసా భువన, మా అమ్మ పోలీస్ ఎస్ఐకి ఫోన్ చేసింది, మా బలరాం పెద్దనాన్ని పోలీస్ స్టేషన్లోనే పెట్టించే అమ్మాయి ఎవరో తెలిసిపోయిందంట, ఇప్పుడు పెద్దనాన్నకి చెప్తుంది అని చెప్పి చెప్తుంది. అంటే ఇంకా అలా షాక్ అయిపోతుంది అనమాట. తనే కదా ఫోన్ చేసింది ఇంకక్కడి నుంచి వెళ్ళిపోతుంది చిత్ర. అప్పుడు వెంటనే శక్తి అత్తయ్య నీతో ఒక మాట మాట్లాడాలి రా అని చెప్పి పక్కకి తీసుకెళ్ళి, శక్తి అత్తయ్య ఏంటి శక్తి అత్తయ్య నువ్వు చేస్తున్నది అని అంటే, ఏంటి నీకు తెలిసిపోయిందా, చిత్ర చెప్పిందా, ఏంటి నీ ప్రాబ్లము అంటది శక్తి. ఈ లోపు అక్కడ భువన వాళ్ళ అమ్మ శాంభవి వస్తుంది. ఏంటి పక్కకు తీసుకెళ్ళి మాట్లాడుతుంది మా వదిన్ని షేయి భువన అని అక్కడికి వస్తుంది. అని అంటే కాదు నేను పోలీస్ స్టేషన్ నువ్వు ఎస్ఐతో మాట్లాడేవంట కదా అనేసి అంటది భువన. అవును నేను ఎస్ఐతో మాట్లాడితే ఆ ఎస్ఐ అన్నాడు బలరాంని అరెస్ట్ అవ్వటానికి కారణం నువ్వే అని చెప్పాడు, నువ్వే ఫోన్ చేసావని చెప్పాడు అని చెప్తే షాక్ అయిపోతారు. వదిన వదిన నువ్వు చెప్పకు, నువ్వు చెప్తే మళ్ళీ అన్నయ్య మమ్మల్ని ఇంట్లో నుండి గెంటేస్తాడు, ప్లీజ్ చెప్పకని ఇద్దరు బతిమాలుతారు. మరి ఏంటి ఈ మధ్య నువ్వు మీ బలరాం అన్నయ్యని, మీ బలరాం అన్నయ్య లావణ్ణి వెనకేసుకొస్తున్నావు, నా మీద సెటైర్లు వేస్తున్నావు అని అంటే ఇంకెప్పుడు ఏమి అలా చెయ్యం, నీ వైపే ఉంటాము, నీ మీద ఒట్టు, నా కూతురు మీద ఒట్టు అంటది పాపం శాంభవి. నాకు నీ కూతురు మీద ఒట్టేస్తే నేను నమ్మను, నీకు నీ కూతురు కన్నా మీ అన్నయ్య అంటేనే ఇష్టం అంటే మా అన్నయ్య మీద కూడా ప్రమాణం చేస్తున్నా నేను చెప్పనంటే సరే దారిలోకి వచ్చారు, సరే ఆలోచిస్తాను అని అంటది శక్తి. అప్పుడు సరే మేము నీకు మాట ఇచ్చాం కదా నువ్వు కూడా ఒట్టే చిన్నత్త అంటది. ఏంటి మీకు మాకు ఇప్పుడు ఏంటి మీకు మాకు ఏంటి తేడా, మేం పెద్దోళ్ళమా నువ్వు పెద్దదానివా అంటది శక్తి. మీరే పెద్దోళ్ళు మేమే తక్కువ వాళ్ళు అని అంటే అలాగే తగ్గి ఉండాలి, అంతేకాని ఒట్లెయ్యి మాటలెయ్యి అని అనుకో, నేను ఆలోచించి చెప్తానని అన్నాను కదా అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది శక్తి. ఈలోపు అంటదమ్మా నేను పార్థ బావని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, ఈ బలరామ్ మావయ్య జైలుకి వెళ్ళడానికి కారణం నేనే అని అంటే నన్ను పెళ్లి చేసుకోవటం కాదు కదా మనల్ని ఇంట్లోంచి గెంటేస్తాడమ్మా అని భువన అంటూ ఉంటుంది శాంభవితో. కట్ చేస్తే పార్థు జీప్ ఎక్కువ వస్తూ ఉంటాడనమాట. నా కోసమే తాపత్రయం పడుతుంది ఈ భానుమతి, తన కోసం ఏమి అడగదు, నా గురించి మంచి డ్రెస్సులు సెలెక్ట్ చేస్తుంది, మీరు హుందాగా ఉండాలి బట్టలు అని చెప్తూ ఉంటుంది, అందుకనే నేను 4 చీరలు తీసుకున్నాను, ఇది నా అందాల భానుమతికి ఇస్తాను అని చెప్పి జీప్ డ్రైవ్ చేసుకుంటా వెళ్తూ నేను వారం రోజులు నిన్ను వదిలి ఉండను భానుమతి అని చెప్పేసి అనుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ వచ్చేస్తుంటాడు పార్థు. ఇక్కడ మొత్తం పూజ గదిలో మొత్తం అంతా అరేంజ్మెంట్స్ చేసేసారు, అందరూ వస్తారు. ఈ లోపేమో అక్కడ భానుమతి వాళ్ళమ్మ స్వాతిని తీసుకొచ్చి కూర్చోబెట్టి రెడ్డమ్మ అనేసి అంటది శక్తిని. మీరు చేసేయండి ప్రమీళోదన అంటది శక్తి. ఈ లోపు అన్నీ తయారు చేసి అన్నీ వేసి రెండు చరణ్ బాబు ఈ నల్లపూసల దండ మీరు వేయండి అంటది. నల్లపూసలు వేయటాన్ని అప్పుడు ఇదేంటమ్మా నల్లపూసలు వేస్తే ఇంక పెళ్ళి అయిపోయినట్టే కదా, ఏంటమ్మా అంటే నువ్వు అందరి ముందు నవ్వుతున్నట్టు నటించరా, నేను పొద్దుటి నుంచి అలాగే నటిస్తున్నాను కానీ ఎవ్వరూ నమ్మలేకపోయారు, కానీ చివరికి నమ్మేశారు, అలాగే నువ్వు అలా సీరియస్గా పెట్టావనుకో మళ్ళీ ప్రమాదం, వెళ్ళు అని అంటే అప్పుడు తీసుకుంటాడు నల్లపూసలు. ఈ లోపు టెన్షన్ పడుతూ ఉంటుంది భానుమతి. ఈ లోపు కోటి అంటాడనమాట, ఏంటమ్మా అలా టెన్షన్ పడుతున్నావు అని అంటే అబ్బి ఏమీ లేదు నాన్న అంటే నాకు తెలుసు అనేమో శక్తి అంటది. ఈ లోపు మళ్ళీ టెన్షన్ పడిపోతూ ఉంటుంది భానుమతి. అంటే పార్థు లేడు కదా అందుకే టెన్షన్ పడుతుంది అని అంటే అవునా పార్థు వస్తాడులే అమ్మా, వాడి సంగతి నీకు తెలుసు కదా, పనిలో పడిపోతే అన్నీ మర్చిపోతాడనేమో బలరాం అంటూ ఉంటాడు. సరే ఇది ఆడోళ్ళ ఫంక్షన్ కదా, తర్వాత వస్తాడులేమ్మా భానుమతి అని చెప్పేమో బలరాం భార్య శారద అంటూ ఉంటుంది. ఈలోపు పోలీసు వాళ్ళు వస్తారు. బలరాం గారు, ఏయ్ ఎందుకు వచ్చావు నువ్వు అని అంటే, నేను రావాల్సి వచ్చిందండి. ఏంటి మేము ఇక్కడ శుభకార్యం చేసుకుంటున్నాం, ఎప్పుడు శుభకార్యం చేసుకున్నా చెడగొట్టాలని వస్తావా నువ్వు అని బలరాం సీరియస్ అయిపోతాడు. ఈలోపు అది కాదండి, నేను ఆ రోజు బలరాం మిమ్మల్ని అరెస్ట్ చేసటం ఒక అమ్మాయి ఫోన్ వల్ల నేను అరెస్ట్ చేశాను, ఆ అమ్మాయి ఇక్కడే ఉందంటే ఎవరు అంటే ఈ లోపు అక్కడి నుంచి వచ్చి ఏంటి ఎస్ఐని చూస్తాడనమాట. పార్థు వచ్చేస్తాడు. ఎస్ఐని చూసి కోపం వచ్చేసి ఆ బ్యాగులు అక్కడ వదిలేసి లోపలికి వచ్చేస్తాడు. ఆ రోజు మీకు ఫోన్ చేసి మిమ్మల్ని జైల్లో పెట్టించింది ఎవరో కాదు, మీ కోడలు భానుమతియే, ఈ భానుమతినే అరెస్ట్ చేయాలి అసలు అని అన్నప్పటికీ అందరూ షాక్ అయిపోతారు. ఏంటమ్మా భానుమతి అని భానుమతి వైపు చూస్తూ ఉంటారు. పార్థు అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. టెన్షన్ పడుతూ భానుమతి, భానుమతి వాళ్ళమ్మ వాళ్ళ నాన్న ఉంటారు. వెటకారంగా వెకిలి నవ్వు నవ్వుతూ శక్తి ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.